హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ముప్పై శాతం ఫిట్మెంట్తో పన్నెండో పీఆర్సీ అమలుపై సంచలనం. ఉద్యోగులకు ముందుగా ఈ ప్రాధాన్య క్రమంలో ప్రధాన సమస్యలు ముందుగా పరిష్కారానికి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా జమ అవ్వాలి. ముప్పై శాతం ఫిట్మెంట్తో పన్నెండో పీఆర్సీ అమలు అవ్వాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోని సాధ్యమైనంత వరకు లైక్ చేయడానికి ప్రయత్నించి వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. వేతన సవరణకి సంబంధించి ముప్పై శాతం ఫిట్మెంట్తో పన్నెండో పీఆర్సీని అమలు చేయాలని చెప్పేసి ఎస్టీయూ డిమాండ్ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను లక్షల మంది ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్లకు తక్షణమే ముప్పై శాతం ఫిట్మెంట్తో పన్నెండో వేతన సవరణ అమలు చేయాలని రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర పూర్వ ప్రధాన కార్యదర్శి హెచ్ తిమ్మన్న ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు విద్యారంగ సమస్యలపై కోడుమూరు తాలూకు తాలూకా స్థాయి సమావేశం సీనియర్ నాయకులు కె నాగేశ్వరరావు అధ్యక్షతన కొండపేట ప్రాథమిక పాఠశాలలో జరిగింది. అయితే కోడుమూరు మండలం అధ్యక్షులు కె నాగేశ్వరరావు గారు సారు అధ్యక్షతన జరిగిన సమావేశంలో ముఖ్య అతిథిగా హెచ్ తిమ్మన్న సారు పాల్గొని వివిధ సమస్యలపై ప్రసంగించడం కూడా జరిగిందండి. జీవో నూట పదిహేడును రద్దు చేసి విలీనమైన తరగతులను మాతృ పాఠశాలకు మళ్లించాలి. అలాగే ఎనిమిదవ తరగతి విద్యార్థులకు ట్యాబులు ఇచ్చే పథకం రద్దు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ కూడా చేయడం జరిగింది. పాఠశాల విద్యలో సమాంతర తెలుగు మీడియంను కొనసాగిస్తూ మాతృభాష బోధనను కొనసాగించాలి. సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ అమలు చేయాలి. పన్నెండో పీఆర్సీని ముప్పై శాతం ఫిట్మెంట్తో అమలు చేయాలి. కస్తూర్బా స్కూల్ ఉపాధ్యాయులకు కనీస వేతన చట్టం అమలు చేయాలి. ఆదర్శ పాఠశాల సమస్యలను పరిష్కరించాలి. పెండింగ్లో ఉన్న రెండు డిఏలను వెంటనే మంజూరు చేయాలి. ఉపాధ్యాయులపై యాపల భారం తగ్గించాలని డిమాండ్ చేశారు. మరి ఈ సమావేశంలో ఎస్టీయూ నాయకులు, కార్యకర్తలు వివిధ సమస్యలపై ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ఎస్టీయూ ఈ పన్నెండో పీఆర్సీకి సంబంధించి ముప్పై శాతం ఫిట్మెంట్తో అమలు చేయాలని, ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి ఈ అంశాలన్నింటినీ కూడా సాధ్యమైనంత త్వరలోనే పరిష్కరించాలని డిమాండ్లు చేయడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. So if you want to support this video, please like, share your colleagues, subscribe to our channel. Thank you.